తరచుగా చాలామంది నుంచి ఎదురయ్యే ప్రశ్న ఇది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాలిబాట సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మా పొలానికి పక్కన కాలిబాట ఆక్రమించేసారు, ఇప్పుడు లేదు, లేదా గవర్నమెంట్ కాలిబాటలో మేము జరిగామని మాకు ఒక వార్నింగ్ ఇవ్వడాలు, అంటే వీటికి సమస్యలు ఇటువంటి సమస్యలకి పరిష్కారం ఎలా? ఒకవేళ మాది నా పొలం పక్కన వేరే అతను కాలిబాటను ఆక్రమిస్తే.
ఇక్కడ మనం వీక్షకులందరికీ కొన్ని సూచనలు మనం చేద్దాం దీనికి సంబంధించి. ప్రతి ఊళ్ళో ఉన్న సమస్య మీరు అడిగినది, కాలిబాటనో బండ్ల బాటనో ఉండేది. ఇప్పుడు ఆ కాలిబాట బండ్ల బాట మూసేశారు. ఎవరైనా ఆక్రమించుకున్నారు, పక్క పొలం కలిపేసుకున్నాడు, లేదంటే వేరే వాళ్ళ పొలంలోకి నడుచుకుంటూ పోయేటోని ఇప్పుడు ఆ వాళ్ళు నడవద్దు అంటున్నారు. లోపలికి పోతానికి ఇప్పుడు దారులు లేవు. ఎందుకంటే ఒకప్పుడు పెద్ద పెద్ద కమతాలు కాస్త ఇప్పుడు విడిపోతూ విడిపోతూ అన్నదమ్ములు పంచుకోవటం, అమ్మకాలు కొనుగోలు చేసుకోవడం చిన్న చిన్న కమతాలుగా మారిపోయినాయి. ఇక్కడ అందరికీ దారి సమస్య ఏర్పడుతుంది. అట్లాంటి సందర్భాలలో ఒక 3 అంశాలు మన వీక్షకులు గమనించి చూసుకోవాలి ఆ సమస్య పరిష్కారం కావాలంటే. మొట్టమొదటిది, మీరు ఏదైతే కాలిబాటనో బండ్ల బాటో మీకు ఉంది అని అంటున్నారో ఇది పటంలో ఉందా, గ్రామ నక్షాలో ఉందా, విలేజ్ మ్యాప్లో ఆ బండ్ల బాట కాలిబాట ఉందా చూడాలి. ఒకవేళ ఉంటే సమస్య పరిష్కారం చాలా సులభం. మీరు చెబుతున్న కాలిబాట కానీ బండ్ల బాట కానీ నక్షాలో కనుక ఉండి ఆక్రమణకు గురైతే తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. భూ ఆక్రమణ చట్టం కింద తహసీల్దారే చర్య తీసుకొని ఆ కాలిబాటను ఏర్పాటు చేయించాలి. ఎందుకంటే రస్తా కనుక మ్యాప్లో ఉందంటే ప్రభుత్వ భూమి కింద లెక్క. ఇది మొట్టమొదటిది. రెండోది, ఒకవేళ గనక అది మ్యాప్లో లేదు, నక్షాలో లేదు, కానీ మేము ఎన్నో ఏళ్ళ కింద వాడేటోళ్ళమని మీరు అంటే అది ప్రైవేటు భూమిలో ఉందా ప్రభుత్వ భూమిలో ఉందా చూడాలి.
ఓకే
నక్షాలైతే లేదు, కానీ దారి ఉంది, నడుస్తున్నారు, 20 ఏళ్ళు 30 ఏళ్ళకి నడుస్తున్నారు. ఈ మీరు నడుస్తున్న దారి ప్రభుత్వ భూమిలో నుంచా, అసైన్మెంటు ప్రభుత్వ భూమి నుంచా, లేదా పట్టా భూమిలో నుంచా? అది కనుక ప్రభుత్వ భూమి నుంచో అసైన్మెంట్ భూమిలో నుంచో అయ్యి ఇప్పుడు కనుక ఎవరైనా దారికి అభ్యంతరం పెట్టినట్లయితే మళ్ళా తహసీల్దార్కే దరఖాస్తు పెట్టుకోవచ్చు. పిఓటి చట్టం కింద కానీ భూ ఆక్రమణ చట్టం కింద తహసీల్దారే చర్యలు తీసుకొని కాలిబాటని బండ్ల బాటని మళ్ళీ ఏర్పాటు చేయడానికి అధికారాలు కలిగి ఉన్నారు. ఇది రెండోది. ఒకవేళ గనక అది పట్టా భూమిలో నుంచి అయి ఉంటే, మ్యాప్లో లేదు, నడుస్తున్న కాలిబాటనో బండ్ల బాటనో ప్రైవేటు భూములకెళ్ళి ఉన్న బాట, ఇది వేరే వ్యక్తికి చెందిన ప్రైవేటు భూమి, ఇప్పుడు ఆ వ్యక్తి రానివ్వట్లేడు, అట్లా కనుక ఆపితే ఈ సమస్య పరిష్కారం జరగాలంటే సివిల్ కోర్టుకు పోవాల్సిందే. అది ప్రైవేటు భూములకెళ్ళి ఉన్న కాలిబాట అయినా సరే ఒక 12 ఏళ్ళకు పైగా ఆ భూములకెళ్ళి నడిస్తే ఈజ్మెంటరీ రైట్స్ అని వస్తాయి. అంటే ఆ భూమి మీద హక్కు ఆయనకే ఉంటుంది, ఎవరికి పట్టా ఉంటే వాళ్ళకే ఉంటుంది. వాళ్ళ పట్టా భూమి నుంచి దారిగా నడిచే హక్కు నాకు ఉంటుంది.
ఓకే
దాన్ని ఈజ్మెంటరీ రైట్స్ అంటాం. అట్లా ఈజ్మెంట్ రైట్స్ ఉంటే కనుక సివిల్ కోర్టుకు పోయి ఇగో గింత కాలంగా మేము భూములు నడుస్తున్నాము, ఇప్పుడు వాళ్ళు అభ్యంతర పెడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద మరి ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వండి అని కోర్టుకు పోవచ్చు, ఈజ్మెంట్ రైట్స్ క్లెయిమ్ చేయొచ్చు. అట్లా పోవాలి అంటే అన్నేళ్ళుగా నడుస్తున్నట్టుగా ఆధారాలు చూపించాలి. గూగుల్ మ్యాప్లో ఏమైనా ఆధారాలు ఉన్నాయా, చుట్టుపక్కల రైతులు ఏమైనా ఆధారాలు చెప్తారా, లేదా రెవెన్యూ వాళ్ళు ఏమైనా ఎంక్వైరీ చేసి స్టేట్మెంట్ ఇస్తే వీటి ఆధారంగా సివిల్ కోర్టుకు వెళ్ళి పరిష్కారం చేసుకోవాలి. ఇవి 3 మార్గాలు. ఇక ప్రభుత్వాలకి సూచన ఏంటంటే, ఇప్పుడు మన రీసర్వేకి పోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీసర్వేకి వెళ్ళింది ఆల్రెడీ, తెలంగాణ రీసర్వేకి వెళ్తామని ఎప్పటి నుంచో చెప్తున్నారు.
రీసర్వే చేసినప్పుడైనా సరే ప్రతి కమతానికి దారి ఉండేలాగా ఒక పద్ధతి ఎంచుకోవాలి. చట్టంలో మార్పులు చేసుకొని ఏవైతే కమతాలు ఉన్నాయో వాళ్ళ భూములకు వెళ్ళేటట్టుగా మనం కొంత దారి ఏర్పాటు చేయకపోతే ఇవి చాలా లా అండ్ ఆర్డర్ సమస్యలకు దారితీస్తాయి, విపరీతమైన పరిణామాలకు దారితీస్తాయి. కాబట్టి ఈ దారుల ఏర్పాటు ఎప్పుడు చేయగలుగుతాం? సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడే చేయగలుగుతాం. 100 ఏళ్ళకు ఒకసారి వచ్చే అవకాశం ఇది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 110 ఏళ్ళ తర్వాత సర్వే జరుగుతుంది. ఒకవేళ తెలంగాణ కనుక ఇప్పుడు సర్వే జరిగితే 70 ఏళ్ళ తర్వాత సర్వే జరిగినట్టు. సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు కూడా ఈ రస్తా సమస్యల్ని ప్రభుత్వం రాష్ట్రమంతా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు నక్షని ఎట్లా గుర్తించాలి సార్? మనం గ్రామ నక్ష అని ఉంటుంది కదా, ఆ మ్యాప్ని మనం ఎట్లా గుర్తించాలి? దానివల్ల ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది? ఇంకా
ఇప్పుడు చాలా గుర్తులు ఉంటాయి కానీ మీరు అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం తీసుకుందాం. గ్రామ నక్షాల రకరకాల గుర్తులు. కాలిబాట బండ్ల బాట విషయానికి వచ్చినట్లయితే పటములో చుక్కలు ఉంటాయి. సింగిల్ చుక్కలు అంటే ఒక సింగిల్ లైన్ కింద చుక్కలు ఉన్నాయంటే కాలిబాట అని అర్థం. 2 లైన్స్ చుక్కలు ఉన్నాయనుకో బండ్ల బాట ఉందని అర్థం. మీరు ఎప్పుడైనా గ్రామ నక్ష తీసుకొని చూస్తే కనబడతాయి మనకి. అట్లా మన విద్యా వ్యవస్థ దురవస్థ ఏంటంటే ప్రపంచ పటం చూసుంటాం, భారతదేశ పటం, రాష్ట్ర పటం చూసుంటాం, కానీ మీ ఊరు పటం చూసినావా, మీ భూమి పటం చూసినావా అంటే చాలామందికి తెలియదు. ఇప్పటికైనా రైతులు వాళ్ళ భూమి పటం వాళ్ళు ఒకసారి చూడాలి, వాళ్ళ ఊరు రెవెన్యూ పటం చూడాలి. చూస్తే ఒక చుక్క ఉంది, ఒక చుక్క ఉండే లైన్ ఉంది అంటేనేమో కాలిబాట, 2 చుక్కలు ఉందంటే బండ్ల బాట. అట్లా కనుక ఉంటే మనం చెప్పిన దాని ప్రకారం పరిష్కారం చేసుకోవచ్చు.